డైలాగులు కొట్టడం తప్ప దేశానికి కాంగ్రెస్, బీజేపీ చేసిందేమీ లేదన్నారు కేసీఆర్. కేంద్రంలో రాష్ట్రాల మాటలు చెల్లుబాటయ్యే ప్రభుత్వం ఉండాలి అంటే telangana టీఆర్ఎస్ ను పదహారు సీట్లతో గెలిపించారని కోరారు. దేశం తలరాత మారాలి అంటే ఫెడరల్ ఫ్రంట్ అధికారంలోకి రావాలన్నారు.
దేశాన్ని ఇంతకాలం పాలించిన పార్టీలు ప్రజలకు ఏం చేశాయని ప్రశ్నించారు కేసీఆర్. మహబూబ్ నగర్, ఖమ్మం లోక్సభ నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఆయన కాంగ్రెస్, బీజేపీల విధానాలను ఎండగట్టారు. ఇందిరాగాంధీ నుంచి రాహుల్ గాంధీ వరకు అంతా గరీబీ హఠావో నినాదాలు ఇస్తున్నారని, పేదరికం లేకుండా చేయడానికి ఇంకెంత కాలం పడుతుందన్నారు.
మొన్న రాహుల్ గాంధీ అంటే ఆయన గరీబ్ హటావో అని మాట్లాడింది. ఫస్ట్ ఫస్ట్ పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశానికి స్వతంత్రం వచ్చినాడు నెహ్రూ గారు చెప్పిన మాట, దరిద్రో నారాయణ, దరిద్రుణ్ణే భగవంతుడు అనుకుంటాం అని మాట్లాడింది. అంటే ఆనాడు దరిద్రులను గుర్తించి దరిద్రో నారాయణ అన్నాడు. ఇందిరాగాంధీ గరీబీ హటావో అన్నది. ఆమె కొడుకు రాజీవ్ గాంధీ ఆయన అదే మాట చెప్పిండు. తర్వాత పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్ చాలా మంది ప్రధానమంత్రులు పోయిరు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళ నాయనమ్మ అదే చెప్పింది, మళ్ళీ ఇప్పుడు ఆయన అదే గరీబీ హటావో. అంటే ఎన్నేళ్ళు, ఎన్ని దశాబ్దాలు గరీబులు ఉండాలి? ఈ హటావో డ్రామా ఎప్పటిదాకా ఉండాలి?
ప్రధాని మోదీకి అవకాశమిచ్చినా ఆయన దేశానికి చేసిందేమీ లేదన్నారు. చాయ్ వాలా, చౌకీదార్ అంటూ రోజుకో నినాదంతో హోరెత్తిస్తున్నారని సెటైర్లేశారు కేసీఆర్.
ఇదే మోదీ గారు చెప్పినారు, పాతాళ లోకంలో ఉన్నా సరే, ఏ దేశంలో ఉన్నా సరే నల్ల డబ్బు తెచ్చి ఇంటికి పదిహేను లక్షలు ఇస్తామన్నారు. ఇచ్చినారండి? ఇవ్వలేదు. ఇవ్వకపోగా బీజేపీ జాతీయ అధ్యక్షుల వారిని మీడియా వాళ్ళు అడిగితే, ఓ చునావీ జుమ్లాతా, ఏదో ఎన్నికల్లో ఉబుచిపోకకు చెప్తామండి, చెప్పినే చేస్తామా అని మాట్లాడతాడు ఆయన. అంటే ఇంత అహంకారమా? ప్రజల మీద ఇంత నిర్లక్ష్యమా? ఏదైనా ఎన్నికల సందర్భంలో చెప్పచ్చు. గతంలో చాయ్ వాలా ఒక నినాదం, ఇవాళ చెవికిదారు ఒక నినాదం, ఇవేనండి క్రియా క్రియాశూన్యమైనటువంటి నినాదాత్మకమైనటువంటి ఇటువంటి నినాదాలతోని ఒక విశేషమైనటువంటి ప్రచార హోరుతోని ఆ హోరులో దేశాన్ని తీసుకొని పోతారే తప్ప వీళ్ళ ఎజెండా వేరే ఉంటుంది, వీళ్ళు ప్రజల కోసం చెయ్యరు.
టికెట్లు రాని వాళ్లు, పదవులు దక్కని వాళ్లు నిరాశ చెందాల్సిన అవసరం లేదన్నారు. టీఆర్ఎస్ నేతలు గవర్నర్లు, విదేశీ రాయబారులు కూడా అవుతారని జోస్యం చెప్పారు.
మీరు భయపడద్దయా, టీఆర్ఎస్ చాలా పెద్ద పార్టీ అవుతుంది, ఈ పార్టీ వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు, మినిస్టర్లు అవుతారు, ముఖ్యమంత్రులు అవుతారు, కేంద్ర మంత్రులు అవుతారు, గవర్నర్లు అవుతారు, విదేశీ రాయబారులు కూడా అవుతారని చెప్పిన. ఇప్పుడు ఎక్కడి దాకా వచ్చినామంటే ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రుల దాకా వచ్చినాం, గవర్నర్లు రాయబారులు కాలే, కావాల్సిన అవసరం ఉంది. ఈ టర్ములో మీ దయతో ఆ పదవులు కూడా టీఆర్ఎస్ పార్టీ అధిష్ఠించబోతా ఉందని చెప్పి మనవి చేస్తా ఉన్నా.
మరోవైపు నిన్నంతా హైదరాబాద్ పరిధిలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన కేటీఆర్ ఇవాళ సాయంత్రం ఘట్కేసర్లో రోడ్ షో నిర్వహిస్తారు. సికింద్రాబాద్ అడ్డగుట్ట ఎస్వీఎస్ జంక్షన్లో జరిగే రోడ్ షోలో పాల్గొంటారు. రాత్రికి సనత్ నగర్లో ప్రచారం నిర్వహిస్తారు.